హాయ్, హలో, నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మేము ముందుంచే ప్రయత్నం అయితే చేస్తాం. ఈరోజు మార్నింగ్ న్యూస్ సంబంధించి ప్రధానంగా కూడా ఏ అంశాలు ఉన్నాయి, ఏ విధంగా ఉంది అనేది ఒకసారి మనం చర్చించబోతున్నాం. అయితే ప్రధానంగా రాష్ట్ర రాజకీయాలలో ఒక కీలకమైన అంశం సర్క్యులేట్ అవుతుంది. ఏంటి అనేది మరి పిఆర్ స్టంట్ కోసమా లేకపోతే నిజంగానైనా వ్యాఖ్యలు దేనికోసం అనేది ఇప్పటికీ కూడా అంతు చిక్కని విషయంగా ఉంది. దానికి సంబంధించిన అప్డేట్ అయితే ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించి అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి ఆ పూర్తి స్థాయిలో కూడా ప్రయత్నం అయితే కొనసాగుతుంది. దానికి సంబంధించిన అప్డేట్ కూడా జరుగుతుంది అనేది రాష్ట్ర ముఖ్య తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ను అరెస్టు చేసే ఒక ప్రయత్నం జరుగుతుంది అంటూ ఒక వార్త సంచలనంగా మారుతుంది. రైట్, ఇది ఒక్కసారి చూద్దామా. కేసీఆర్ అరెస్టుకు ప్లాన్, జైల్లో వేసి దెబ్బ కొట్టాలి, ఈ ఐదారు నెలలు వేసేయాలి. ఎన్నికల ముందు కేసీఆర్ను జైల్లో వేస్తే చంద్రబాబుకు వచ్చినట్లు సింపతి వస్తుంది. ఇప్పుడే వేస్తే నాలుగేళ్లలో మర్చిపోతారు. ఓటుకు నోటు కేసు ప్రతీకారంతో రగిలిపోతున్న సీఎం రేవంత్ రెడ్డి ఒక్కరోజైనా కేసీఆర్ను జైల్లో పెట్టేలా plan. Delhi liquor policy case తరహాలోనే తెలంగాణలో కేసీఆర్ అరెస్టుకు ప్రయత్నాలు. కవిత మీద వర్కౌట్ చేసిన ప్లానే రఘునందన్ రావు వ్యాఖ్యలతో అనుమానాలు. సీఎం రేవంత్ రెడ్డి పతనానికి బీజేపీ సాయం. తెర వెనుక జోరుగా సాగుతున్న వ్యవహారం. జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ తీరు కూడా అనుమానాస్పదమే. మీడియాతో జస్టిస్ నరసింహారెడ్డి మాటలు, టీవీ చర్చలలో కమిషన్ సభ్యులు. అంతా స్కెచ్ ప్రకారమే జరుగుతుందా అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి హైలైట్ చేసి అసలు ఏం జరుగుతున్నది అంటే ప్రతీకారంతోని సీఎం రేవంత్ రెడ్డి రగిలిపోతున్నారు. మాజీ సీఎం కేసీఆర్ టార్గెట్గా పావులు కదుపుతున్నారు. ప్రజాపాలన అనే కాన్సెప్ట్ పక్కన పెట్టి ప్రతీకారం అనే కాన్సెప్టును ఎంచుకున్నారా? దీనిలో బీజేపీ కూడా భాగస్వామ్యం ఉంటుందా అంటే అవుననే సమాధానం వస్తుంది. రాష్ట్రంలో అధికారాన్ని చేజిక్కించుకునేందుకు ప్రయత్నిస్తున్న కమలం పార్టీ చీకటి ఒప్పందాలతో ముందుకు వెళ్తుందని ప్రస్తుత రాజకీయ పరిణామాలు సూచిస్తున్నాయి. అటువైపు వాళ్లతో ఇటువైపు వాళ్ళ తెర వెనుక జరుగుతున్న మంతనాలు కుట్ర కోణాలకు సంకేతాలు అవుతున్నాయని రాజకీయ వర్గాలలో చర్చ జరుగుతుంది. కేసీఆర్ లక్ష్యంగా సాగుతున్న ఈ వ్యవహారంలో కీలక పరిణామం గురువారం చోటు చేసుకోవడమే దీనికి నిదర్శనం. మెదక్ బీజేపీ ఎంపీ రఘునందన్ రావు చేసిన వ్యాఖ్యలు ఈ కుట్రకు తాలూకాకు కుతంత్రాలను బయట పెడుతున్నాయి. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసు తరహాలో మరో కుట్ర జరుగుతుందన్న అనుమానాలు కూడా కలగజేస్తున్నాయి. ఆ కేసులో కూడా ఆరోపణలపై అరెస్టు చేసి ఆధారాలు బయట పెట్టకుండా నెలల తరబడి పలువురు పలువురిని జైల్లో వేసింది మోదీ సర్కార్. ఇప్పుడు కేసీఆర్ పై కూడా అలాంటి కుట్రలే జరుగుతుందనే సందేహం కూడా వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ వార్త మనందరం చూసాం. త్వరలో కేసీఆర్ను అరెస్టు చేసేందుకు ఒక ప్లాన్ అయితే బ్రహ్మాండంగా జరుగుతుంది. ఆ ప్లాన్ ఎవరు కూడా అంతు చిక్కని విధంగా ఉంటుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామానికి సంబంధించి కేసీఆర్ అరెస్టుకు సంబంధించి ప్లాన్ జరగబోతుందా అంటే అద్భుతమైన ప్లాన్ అయితే గీసీలు వాళ్ళు. ఇందులో భారతీయ జనతా పార్టీ తెర వెనుక సహాయం చేస్తూ ఉంటే తెర ముందు కేసీఆర్ కేసీఆర్ను ఏ విధంగా అయినా అరెస్టు చేయాలని రేవంత్ రెడ్డి ప్రయత్నాలు చేస్తున్నాడు. దానికి సంబంధించిన తాలూకా ఆధారాల ఎవిడెన్స్ కోసం అనేక శాఖలకు సంబంధించి ఎంక్వైరీలు చేస్తూనే ఉన్నారు. మొన్నటి వరకు కరెంటుకు సంబంధించి, ఆ తర్వాత ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు, ఇట్లా రకరకాలుగా సంబంధించి ఏవైతే ఒప్పందాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా బయటికి తీసే ప్రయత్నం అయితే సాగుతుంది. దానికి సంబంధించిన అప్డేట్ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది.